ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగం తెలుసుకుందాం. ఈ యోగంలో మొత్తం 24 శ్లోకాలు ఉన్నాయి. వీటిని రెండు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఈ విధంగా చెప్పెను. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. శ్రీకృష్ణుడు ఈ విధముగా అన్నాడు. భయం లేకపోవడం, చిత్తశుద్ధి, జ్ఞాన యోగనిష్ట, దానం, ఇంద్రియ నిగ్రహం, యజ్ఞం, వేద పఠనం, తపస్సు, సరళ స్వభావం, ఈ సుగుణాలు దేవతల సంపద వల్ల పుట్టిన వాడికి కలుగుతాయి. అహింసా సత్యమక్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. అహింస, సత్యం, కోపం లేకపోవడం, త్యాగబుద్ధి, శాంతి, చాడీలు చెప్పకపోవడం, భూతదయ, విషయ సుఖాలు వాంఛించకపోవడం, మృదుత్వం, సిగ్గు, చపలత్వం లేకపోవడం, ఈ సుగుణాలన్నీ దేవతల సంపద వల్ల పుట్టిన వాడికి కలుగుతాయి. తేజః క్షమా ధృతి శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అవిజాతస్య భారత. అర్జున, తేజస్సు, ఓర్పు, ధైర్యం, శుచిత్వం, ద్రోహం చేయకపోవడం, దురభిమానం లేకపోవడం, ఈ సుగుణాలన్నీ కూడా దేవతల సంపద వల్ల పుట్టిన వాడికి కలుగుతాయి. దంభో దర్పో అభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. పార్థ, రాక్షస సంపదలో పుట్టినవాడి లక్షణాలు ఇవి: కపటం, గర్వం, దురహంకారం, కోపం, కఠినత్వం, అవివేకం. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమత మాసు చ సంపదం దైవీం అభిజాతోసి పాండవ.
అర్జున, దైవ సంపద మూలంగా మోక్షము, అసుర సంపద వల్ల సంసార బంధము కలుగుతాయి. అర్జున, నీవు దైవ సంపదలో జన్మించావు కనుక విచారించనక్కరలేదు. ద్వౌ భూత సర్గో లోకే అస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరసః ప్రోక్త అసురం పార్థ మే శృణు. పార్థ, ఈ లోకంలో ప్రాణుల సృష్టి దైవమని అసురమని రెండు రకాలు. దైవ సంపద గురించి వివరంగా ఇదివరకే చెప్పాను. ఇక అసుర సంపద గురించి చెప్తాను విను. ప్రవృత్తిం చ నివృత్తిం చ జనానా విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అర్జున, అసుర స్వభావం కలిగిన వాళ్లకు చేయతగ్గదేదో చేయకూడనిదేదో తెలియదు. వాళ్లలో శుచిత్వం, సదాచారం, సత్యం కనిపించవు. అసత్యమప్రతిష్టం తే జగదాహురణీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. అర్జున, ఈ జగత్తు అసత్యమని, ఆధారము అధిపతి లేనిదని, కామవశంలో స్త్రీ పురుషుల కలయిక తప్ప సృష్టికి మరో కారణం లేదని వారు వాదిస్తారు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో అహితాః. అర్జున, అలాంటి నాస్తికులు ఆత్మను కోల్పోయిన అల్పబుద్ధులు, ఘోరకృత్యాలు చేసే లోకకంటకులు, ప్రపంచ వినాశనానికి పుడతారు. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా అసద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచివ్రతాః. అర్జున, వాళ్ళు అపరిమితమైన కోరికలతో, ఆడంబరం, గర్వం, దురభిమానమనే దుర్గుణాలతో, అవివేకం వల్ల దుష్ప్రభావాలతో దురాచారులై తిరుగుతారు. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. అర్జున, వాళ్ళు మృతి చెందే వరకు ఉండే మితిలేని చింతలలో కామభోగాలను అనుభవించడమే పరమావధిగా భావించి అంతకు మించిందేదీ లేదని నమ్ముతారు.
ఆశాపాశసతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. అర్జున, ఎన్నో ఆశాపాశాలలో చిక్కుకొని కామక్రోధాలకు వసులై విషయ సుఖాలను అనుభవించటం కోసం అక్రమధనార్జనకు పూనుకుంటారు. మిగతా శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.